లోటస్ న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి పట్టణంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా స్టేట్ సెక్రటరీ అయినటువంటి కర్రీ రామకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కర్రీ రామకృష్ణ మాట్లాడుతూ, భారతదేశంలో ఓబీసీలకి అత్యధిక ప్రాముఖ్యత నరేంద్ర మోడీ ఇచ్చారని, తనలాంటి సామాన్య కార్యకర్తను గుర్తించి రాష్ట్రంలో ఒక మంచి పదవిని ఇచ్చినందుకు వారి ధన్యవాదాలు తెలుపుతూ, వారి తరపున ఓబీసీలకి తన సాయశక్తులా కృషి చేస్తానని మాటిచ్చారు. తన జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you, Ramakrishna అన్న.
అందరికీ thank you అండి.
ఎవరికో తెలిసేది కొందరికి.